Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఇరవై రెండవ కీర్తన ఇరవై నాలుగవ వచనము. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాని చూచి ఆయన అసహ్యించుకొనలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉండేటువంటి మనుషులలో, విశ్వాసులలో, ప్రభువుని వెంబడించేటువంటి వారిలో ఎక్కువ శాతము బాధలోనే ఉంటారు. ఎందుకు అనంటే ఈ లోకము వ్యతిరేకముగా ఉంటుంది దేవుని బిడ్డలకు, మంచివారికి, దేవుని యందు నీతిగా బ్రతికేటువంటి వారికి. అయితే ఈ బాధపడేటువంటి వారి బాధ ఎవరికైనా స్నేహితులకో, ఆత్మీయులకో, సేవకులకో చెప్పుకుందామంటే ఎవరు కూడా వినరు, తృణీకరిస్తూ ఉంటారు. నీ బాధను వినేటువంటి వారు ఎవరు లేరు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి చేసినా నువ్వు సంతోషంగా ఉంటే వినడానికి ఇష్టపడతారు. నువ్వు సంతోషకరమైన మాటలు చెప్తూ ఉంటే వినడానికి శ్రద్ధ చూపిస్తారు. కానీ నీ బాధను వినడానికి ఎక్కువ మంది ఎవ్వరు కూడా సమయాన్ని ఎవ్వరు తృణీకరిస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే యేసయ్య ఎంత గొప్పవారనంటే నీ బాధ ఆయనకు నీవు కన్నీటితో నీ బాధను హృదయపూర్వకముగా ఎంత చెప్పుకున్నా కూడా ఆయన నిన్ను తృణీకరించరు. ఆయన అంగీకరించే దేవుడు, నీ బాధను వినేటువంటి దేవుడు ఆయన. నిన్ను ఆయన అసహించుకోరు. ఈ లోకంలో నీవు బాధను అనుభవిస్తున్నావని ఎవరికైనా చెబితే నిన్ను అసహించుకుంటారు, ఫోన్లు బ్లాక్లో పెడతారు, ఫోన్లు ఆన్సర్ చెయ్యరు, నిన్ను అసలు దగ్గరకు కూడా రానివ్వరు నువ్వు బాధలో ఉంటే.
లోకం అలా తయారైపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అయితే నీ బాధను వినేవారు కొద్ది మందే ఉంటారు. ఆ కొద్ది మంది అంటే మీకు కూడా అలుసే. చాలా జీవితాలు అలాగే ఉన్నాయి. నీ బాధను చెప్పుకున్నప్పుడు నీ కోసం ప్రార్థించేటువంటి వారు, నీ బాధను వినేటువంటి వారు అని అంటే నీకు లోకువ, దేవుడంటే లోకువ. నీవు మాత్రం ఈ లోకంలో ఉండేటువంటి వారి వైపు పరిగిస్తూ ఉంటావు, వారి వైపు చూస్తూ ఉంటావు. నీ బాధను వారేమన్నా తీరుస్తారేమో అని, వారేమన్నా నీకు సహాయం చేస్తారేమో అని, వారేమన్నా నిన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారేమో అని నీ బాధను చెప్పుకోవడానికి వారి వైపు చూస్తుంటావు. కానీ సర్వోన్నతమైన దేవుని వైపు నువ్వు చూడట్లేదేమో ప్రియ దేవుని బిడ్డ. నీ బాధను విని నీ కొరకు విజ్ఞాపన ప్రార్థన ఉపవాసం ఉండి ప్రార్థించేటువంటి సేవకుల వైపు నువ్వు చూడట్లేదేమో. ఇప్పటికైనా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో నిన్ను నేను అసహించుకోను, నిన్ను నేను నీ బాధల నుండి విడుదల కలిగించి నా ముఖమును నీకు దాచకుండా నీకు కనుపరిచి నీ బాధను నేను వింటాను, నీ కష్టాన్ని నేను వింటాను, అంగీకరిస్తాను, నిన్ను ఆ బాధలో నుండి లేవనెత్తుతాను, ఆ బాధలో నీకు ఆదరణ నేను కలుగు చేస్తాను, ఆ బాధ నుండి నిన్ను గొప్ప ఉన్నతముగా నేను దీవిస్తాను అని యేసయ్య స్వయముగా వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ప్రభు యొద్ద ఎక్కువ నీ బాధను చెప్పుకుంటున్నావా? మనుషుల యొద్ద చెప్పుకుంటూ ఉన్నావా? మనుషులతో చెప్పుకుంటే ఖచ్చితముగా నిన్ను అసహ్యంగా, నిన్ను అదొక హేళనగా చూస్తారు. ప్రియ దేవుని బిడ్డ, దయతో జ్ఞాపకం చేసుకో. నమ్మకమైన సేవకులకు మాత్రమే నీ బాధను చెప్పు. అన్నిటికంటే ముందుగా నీ దేవునికి చెప్పు. ఆయన వినేటువంటి దేవుడు. తన వెలుగును నీ ముఖము మీద ప్రకాశింపచేసి నీకు శక్తిని బలాన్నిచ్చి స్వస్థపరిచి లేవనెత్తేటువంటి దేవుడు. నీ బాధలో నెమ్మదిని కలుగజేసే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ సమయంలో ఏ బాధలో నీవు ఉన్నావో, అన్నీ ఉన్నా కూడా, డబ్బున్నా కూడా, అన్నీ ఉన్నా కూడా చెప్పుకోలేనటువంటి బాధలు కొంతమంది కలిగి ఉంటారు. అయితే నీ దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నారు. ఆయనకు తెలియపరచు, ఆయన నీ బాధ నుండి విడుదల కలిగిస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల హృదయాలలో, శరీరములో ఏ బాధ ఉందో మీకు తెలుసు నాయన. మీరే సహాయము చేయండి, మీరే కృపను చూపండి. ఆ బాధ నుండి వారిని సంతోషంలోనికి లేవనెత్తమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా, అందరూ అసహించుకుంటున్నారేమో ప్రభువా వారిని. అయ్యా, మీరు కృపను చూపండి అయ్యా. ప్రేమించే దేవుడు నీవు నాయన, ఆలకించే దేవుడు మీరు ప్రభువా. మీ ముఖ ప్రకాశమును మీ బిడ్డల మీద ప్రకాశింపజేసి ఆశీర్వదించి బాధ నుండి విడుదల కలిగించమని, సంతోషముతో సమాధానముతో అయ్యా నూరంతుల దీవెనలతో దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ బాధను మా బాధగా ప్రియ దేవుని బిడ్డలారా ప్రభువుకి హృదయపూర్వకముగా కన్నీటి ఉపవాస ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకుంటాం. మేము కూడా దేవుడి కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.